వరదల వల్ల పంట నష్టపోతే ఇన్పుట్ సబ్సిడీ, ఫ్రీ ఇన్సూరెన్స్, దానికి సంబంధించినటువంటి డబ్బులు ఏమన్నా మీకు వచ్చినాయండి? ఈ ఈ కూటమి వచ్చింది.
ఈ పద్దెనిమిది ఈ పద్దెనిమిది కూటమి ప్రభుత్వం వచ్చినాక ఈ పద్దెనిమిది నెలల్లో మా నాకైతే రాలేదండి.
ఉమ్,
మాకు ఈ వరదల వలన మూడు ఎకరాల ముప్పై సెంట్లు నష్టపోయాము రెండు సంవత్సరాల నుంచి.
ఉమ్,
నాకు ఎటువంటి నష్టపరిహారం రాలేదు, ఉచిత బీమా పంటలు రాలేదు.
ఉమ్,
మాకు అసలు మినుము చెరుకు కనుక పైర్లు ఉంటే అసలు నష్టపరిహారం రాయట్లేదు.
ఉమ్,
ఏదో మొక్కుబడిగా పసుపు, అట్లు, కంద వరకే రాస్తున్నారు.
ఉమ్.
వాటి వరకే ఎకరానికి పద్నాలుగు వేలు ఇచ్చారు.
మి- మిగిలిన పంటల గురించి ఏమంటున్నారు?
అసలు మిగిలిన పంటలు మాకు పైనుంచి రాయ రాయమని రావట్లేదు, అందుకని మేము రాయట్లేదు అంటున్నారు అధికారులు అడిగితే.
ఉమ్,
మేము అధికారుల దృష్టికి తీసుకెళ్ళినా ఎవరి దృష్టికి తీసుకెళ్ళినా మాకు రెండు సంవత్సరాల నుంచి ఎటువంటి న్యాయం జరగలేదు రైతులకి.
ఉమ్. గత గతంలో జగన్ ఉన్నప్పుడు ఓ పంట నష్టపోతే అన్ని పంటలకు ఇచ్చేవాళ్ళ లేదా కొన్ని పంటలకే ఇచ్చేవాళ్ళ డబ్బులు?
ఆ గవర్నమెంట్లో, జగన్ గారి గవర్నమెంట్లో అన్ని పంటలకి ఇన్పుట్ సబ్సిడీ ఇచ్చారు, అన్ని పంటలకి ఉచిత బీమా పంటలు అమలు చేశారు.
ఉమ్, ఉమ్,
నాకు కూడా మూడు సంవత్సరాలు వచ్చింది ఇన్సూరెన్స్.
ఉమ్.
మా తోటి రైతులందరికీ కూడా ఇన్సూరెన్స్ వచ్చింది.
ఆ ఇన్సూరెన్స్ గవర్నమెంట్ కట్టేదా, మీరు కట్టేవాళ్ళ?
గవర్నమెంటే కట్టింది, రైతు ఏ ఒక్క రూపాయి కట్టలేదు. అసలు రైతుకి అమలు చేసిన దాకా కూడా వచ్చిన దాకా కూడా రైతులకే తెలియదు.
ఉమ్, ఉమ్,
మూడు సంవత్సరాల వచ్చినప్పుడు కూడా రైతు అనేవాళ్ళు ఎవరు రూపాయి కట్టలేదు.
ఉమ్,
ఈ సంవత్సరం మేము రైతులు కట్టుకున్నా కూడా ఇంతవరకు దాని గురించి ఎటువంటి అధికార ప్రకటన చేయలేదు. ఈ సంవత్సరం మేము రైతులు కొంతమంది పసుపుకి పదకొండు వందల కాడికి కట్టాము, వరికి ఎనిమిది వందల ఇరవై నాలుగు రూపాయల కాడికి కట్టాము.
ఉమ్, ఉమ్,
కానీ గవర్నమెంట్ బడ్జెట్లో పదమూడు వందల కోట్లు రిలీజ్ చేసి కూడా కట్టలేదని ఇప్పుడు చెబుతున్నారు.
ఉమ్,
దాని గురించి కూడా సీఎం గారు, డిప్యూటీ సీఎం గారు క్షేత్రస్థాయిలో పరిశోధన చేసి కూడా ఎటువంటి హామీ ఇవ్వలేదు.
ఉమ్.
కాబట్టి తగు చర్యలు తీసుకుని మాకు న్యాయం చేయాలని కోరుతున్నాం.
మొన్న ఆ, వాణిజ్య పంటలకు సంబంధించి ఎకరానికి ఒక్కొక్క రైతు ఎంత నష్టపోయి ఉంటాడు?
నష్టపోయిందండి తొంభై ఏళ్ళ నుంచి లక్ష ముప్పై ఏళ్ళ దాకా ఖర్చులు అయినాయి.
ఉమ్,
తీవ్రంగా నష్టపోయారు రైతులందరూ.
ఉమ్,
ఇంతవరకు ఒక మొక్కజొన్న విత్తనాలు కానీ మినుము విత్తనాలు కానీ కూడా గవర్నమెంట్ తరఫున ఏమీ ఇవ్వలేదు.
ఉమ్. నష్టపరిహారం తొందరగా అందుతుందా ఈ కూటమి?
నష్టపరిహారం ఇంతవరకు ఇవ్వలేదండి.
ఉమ్,
మాకు వరద వచ్చి మూడు నెలలు రెండు నెలలు అయినా కానీ ఇంతవరకు ఎటువంటి ఇన్పుట్ సబ్సిడీలు రాలేదు.
ఉమ్.
ఆ మూడు పంటలకే లిస్టు తయారు చేశారు, మిగతా పంటలకు రాయలేదు.
సరే, ఇప్పుడు అందలేదు నష్టపరిహారం. ఎవరి గవర్నమెంట్లో నష్టపరిహారం తొందరగా వచ్చేది రైతులకి?
గవర్నమెంట్లో అంటే జగన్ గారి గవర్నమెంట్లోనే ఏ సంవత్సరం సంవత్సరం రబీ ఖరీఫ్ పంటలు ఖరీఫ్ పంటలు అయ్యేసరికి ఇన్పుట్ సబ్సిడీ వేశారు.
ఉమ్,
సంవత్సరం సంవత్సరం ఉచిత బీమా పంటలు అమలు చేశారు. రబీ పంటగా వచ్చేసరికి రబీ పంట అయిపోయారు, రబీ పంటకి ఇన్పుట్ సబ్సిడీ అమలు చేశారు.
ఉమ్, ఉమ్. రైతులు
మాకు ఐదు సంవత్సరాల్లోనే రైతులందరికీ టయానికి అందినాయి అన్ని ఇన్పుట్ సబ్సిడీలు.
రైతులు ఎవరి హయాంలో బాగుంది మనకి అని అనుకుంటున్నారు?
మాకైతే అండి రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు జగన్ గారి హయాంలోనే బాగుంది.
ఉమ్, ఉమ్,
రైతులందరూ సంతోషంగా ఉన్నారు. ధాన్యం కూడా మిల్లర్లో రైతుల దగ్గర చెప్పిన రేట్లు కొన్నారు.
ఉమ్.